నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. దాదాపు ఈరోజు మనందరికీ తెలుసు నవంబర్లో టెట్ ఉండడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది పేపర్లు కూడా రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే విద్యాశాఖ ప్రభుత్వానికి టెట్కి సంబంధించినటువంటి దసరం అనేటువంటిది పంపించడం అనేటువంటి జరిగింది. కాబట్టి నవంబర్లో తప్పకుండా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాము. ఎందుకంటే రెండు సంవ అంటే మనకు సంవత్సరంలో రెండు సార్లు మనకు టెట్ అనేటువంటిది నిర్వహించాలి కాబట్టి అయితే నవంబర్లో మనకు టెట్ రాబోతున్నది అన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. కానీ పక్కా వస్తుంది అని తెలిసి కూడా మీ ప్రిపరేషన్ని పక్కకు పెట్టేస్తే మనం కొద్దిగా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది మిత్రులారా. కాబట్టి TET November one thirty plus మార్కులు స్కోర్ చేయాలనుకునేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూగా కొనసాగించాలి. టెట్ అనేటువంటిది ఒక బూస్టింగ్ ఇచ్చేటువంటి ఒక రకమైనటువంటి ఎగ్జామ్ మన అందరికీ తెలుసు. ఎందుకంటే టెట్లో మార్కులు చాలా కీలకమైనటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. కాబట్టి కొద్దిగా ప్రణాళికబద్ధంగా మనమైతే చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే టీచర్లకు సంబంధించినటువంటి టెట్ అనేటువంటిది వాళ్ళకు మినహాయింపు ఇవ్వాలనా లేదా అనేటువంటిది కొద్దిగా ప్రభుత్వానికి అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలకు కొద్దిగా చర్చలు జరిగినాయి. అయితే దానికి సంబంధించినటువంటి చర్చలు జరిగినాయి. ప్రభుత్వం కూడా కోర్టులో సవాల్ చేయడం జరిగింది. కోర్టు కూడా చెప్పింది, సుప్రీంకోర్టు తప్పకుండా అందరికీ టెట్ ఉండాల్సిందే అని. బట్ ఏమైనా మినహాయింపు ఇస్తారా లేదా అనేటువంటిది కోర్టును వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. అది నవంబర్ ట్వంటీ వరకు ఉండొచ్చు దాదాపు ఆ హియరింగ్ అనేటువంటిది. ఒక్కసారి దానికి చూసుకొని తప్పకుండా నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమైనా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మనం ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి, నిరుద్యోగులం కాబట్టి తప్పకుండా మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సిందే అనేటువంటిది మీకు ఒక రకమైనటువంటి వాతావరణం కల్పించుకొని తప్పకుండా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఎందుకంటే వన్ థర్టీ ప్లస్ మార్కులు సాధించాలి అంటే మన ప్రిపరేషన్లో తప్పకుండా మనం ఫస్ట్ సిలబస్ తీసుకోండి. చాలామంది సిలబస్ అనేటువంటిది వదిలిపెడతారు, ఆ బుక్ తీసుకుంటూ చదువుకుంటూ పోతారు. కొన్ని టాపిక్స్ అనేటువంటిది మన రిలేటెడ్గా ఉండవు. కానీ ఇప్పుడు అంటే సిడిపి కావచ్చు, లేకుంటే జిఎస్కి సంబంధించింది కావచ్చు, ఇంగ్లీష్కి సంబంధించింది, తెలుగుకి సంబంధించి, ఇవన్నీ టాపిక్స్ అనేటువంటిది కొన్ని చూసుకోవాలండి. చూసుకొని మన ప్రిపరేషన్ చేసేటప్పుడు ఆ సిలబస్ కాపీలో ఏముంది, మనం ఏం చదువుతున్నాం అనేటువంటిది కొద్దిగా ఈ సిలబస్ కాపీ మనకు చాలా ఒక భగవద్గీత లాంటిది, ఒక రకమైనటువంటి బైబిల్ లాంటిది, ఒక రకంగా చెప్పాలంటే ఖురాన్ లాంటిది. అంటే నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనకు. కాబట్టి మెయిన్గా సిలబస్ కాపీ, తర్వాత ప్రీవియస్ పేపర్స్ అనేటువంటిది చూడండి. నేనేం చెప్తున్నా అంటే ఇంగ్లీష్కి సంబంధించింది హండ్రెడ్ పర్సెంట్ నేను అష్యూరెన్స్ ఇస్తున్నా, మీకు twenty five plus hundred percent వస్తుంది. మీరు ఇప్పటి నుంచి మన ఛానల్ ఫాలో అయినా తప్పకుండా ట్వంటీ ఫైవ్ ప్లస్ అయితే వస్తుంది, నేను ఛాలెంజ్ ఇస్తున్నా. కాబట్టి తప్పకుండా మన ఛానల్ ఫాలో కాండి. అదే రకంగా practice papers, previous papers, practice papers ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలామంది సిలబస్ చదువుకుంటూ పోతారు, ప్రీవియస్ పేపర్లు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారో నెట్ కూడా చూడరు, ప్రాక్టీస్ పేపర్లు చెయ్యరు, కానీ డైరెక్ట్ పోయి ఎగ్జామ్ రాస్తారు. నేనేం చెప్తున్నా అంటే ప్రాక్టీస్ చెయ్యకుండా అక్కడ పోయి ప్రాక్టీస్ చేస్తే ఫైనల్ ఎగ్జామ్లో ప్రాక్టీస్ లాగానే మార్కులు వస్తాయి. ఫైనల్ ఎగ్జామ్ని మనం ఏ రకంగా రాయాలనేటువంటి దానికంటే ముందు అనేక ప్రాక్టీస్ ఎగ్జామ్లు, అనేక ప్రీవియస్ ఎగ్జామ్లు చదవాలి, అటెంప్ట్ చేయాలి. వాటి తర్వాతనే మనము ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళాలి. కాబట్టి వన్ థర్టీ ప్లస్ టార్గెట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు పకడ్బందీగా ప్లాన్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఏ సబ్జెక్టు డిఫికల్ట్గా ఉంది, మీకు ఏ సబ్జెక్టు చదవాలనేటువంటిది మీరు ఒక ప్లాన్ ప్రకారం వెళ్తే ఈజీగా మనము వన్ థర్టీ ప్లస్ క్రాక్ చేయొచ్చు. Is it possible అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకుంటే పాసిబుల్. కొద్దిగా డిఫికల్ట్గా ఉన్నటువంటిది పేపర్ వన్ వాళ్ళకు, అదేవిధంగా పేపర్ టూలో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ వాళ్ళకు, బయోసైన్స్ వాళ్ళకు మార్పులు చేర్పులు ఏమైనా జరిగితే బాగుంటుండే కానీ చేస్తారా లేదా అనేటువంటి తెలియదు. అయితే ఇక్కడ పేపర్ వన్లో మనకు మ్యాథమెటిక్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు. ఓకే, ఇంగ్లీష్ వరకు అయితే నేను చెప్తున్నా, ఇంగ్లీష్ వరకు అయితే థర్టీ మార్క్స్ హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నా. మన ఛానల్ మీరు ఫాలో అయితే తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయండి. తప్పకుండా మనకున్నటువంటి ఈ సిచ్యువేషన్ అర్థం చేసుకొని అన్ని రకాలుగా ఒక సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ మనము కాబట్టి ఈ సబ్జెక్ట్ వరకు అందించగలం. మిగతా సబ్జెక్ట్లో మెటీరియల్ అనేటువంటిది ప్రొవైడ్ చేయగలుగుతాం ఫ్రీగా, కానీ మనం ఏం చేయలేమండి. ఓకే, ఏది ఏమైనా ఇంగ్లీష్కి సంబంధించింది హండ్రెడ్ పర్సెంట్ మీకు అష్యూరెన్స్ ఇస్తున్నా. పేపర్ వన్ ఎస్జిటి వాళ్ళు ఉంటుంది, పేపర్ టూ అనేటువంటిది కామన్గా మనకు ఉన్నటువంటి దానిలో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఉంటుంది. అయితే రివిజన్ పార్ట్ అంటే మనము చదువుతున్నాము కానీ ఆ రివిజన్ అనేటువంటిది కొందరు రెండు సార్లు చేస్తారు, కొందరు మూడు సార్లు చేస్తారు, కొందరు నాలుగు, depend on your resistant power of your brain or mind. Okay, కాబట్టి మన యొక్క రెసిస్టెంట్ పవర్ని బట్టి కొందరు ఒకసారి చదవటానికే వస్తుందండి. కాబట్టి మన రెసిస్టెంట్ పవర్, మన మెమొరీ పవర్ ఏ రకంగా ఉందో మనకు మాత్రమే తెలుసు. కాబట్టి ఆ ఆ రకంగా మనం ఆలోచించి ప్రిపరేషన్ అనేటువంటిది చేయాలి. పక్కోనికి పోల్చుకొని మన ప్రిపరేషన్ అనేటువంటిది ఆయన ఇట్లా చదివితే వచ్చిందంట, రెండు నెలలు చదివితే వన్ ట్వంటీ ప్లస్ వచ్చిందంట, ఇవన్నీ మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి వన్ థర్టీ ప్లస్ టార్గెట్ తోటి ఉన్నటువంటి వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ అంతటా మీరు ప్రీవియస్ పేపర్లు ప్రీవియస్ పేపర్లు దాదాపు ఇంగ్లీష్కి సంబంధించిన అనేక పేపర్లు అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది. అవన్నీ చూడండి. థియరీ క్లాసులు అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ చేశాను నేను. కాబట్టి అంటే అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం, ప్రాక్టీస్ పేపర్స్ చేశాము. ఇవన్నీ కూడా ఫ్రీగా ఉన్నాయి. వీలైతే మన యాప్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో మీకు ఫ్రీగా ఇవన్నీ వీడియోస్ ఉన్నాయి. కొన్ని మెటీరియల్ కావాలంటే కూడా కొద్దిగా ఏ మెటీరియల్ మాకు కొద్దిగా అర్థమవుతుంది సార్ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది అంటే మన యాప్లో కూడా మెటీరియల్ ఉంది, దానికి తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో రివిజన్ పార్ట్ చాలా ఇంపార్టెంట్. రివిజన్ చేయాలి, చదవాలి, ప్రాక్టీస్ చేయాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు కూడా చేయాలి. ఓకే, ఈ రకంగా ప్రీవియస్ పేపర్లు, ప్రాక్టీస్ పేపర్లు, రివిజన్, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. సిలబస్ కాపీ. కాబట్టి ఈ రకంగా మనం ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది సార్ నేను టెట్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నా కానీ టైం సరిపోవడం లేదు, కొద్దిగా బిజీ లైఫ్ ఉంది సార్. ఇప్పుడు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు నోటిఫికేషన్లు రావు. ఓకే, నోటిఫికేషన్లు వచ్చినప్పుడు మనకు అనుకూలంగా ఉండదు. పరిస్థితులు ఎలా ఉన్నా పరిస్థితులను మనము మనకు అనుకూలంగా మార్చుకొని ముందుకెళ్తేనే సక్సెస్ వస్తుంది మిత్రమా. కాబట్టి మీరు ఏ పేపర్కు ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. నవంబర్లో నోటిఫికేషన్ రావడం కాదు, వచ్చిందనుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దీంతోపాటు సీటెట్ కూడా మనకు న్యూస్ బులెటిన్ వస్తే తప్పకుండా మీకు వీడియో అందజేస్తాను. కాబట్టి తప్పకుండా ఏ రకమైనటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ని తప్పకుండా మీరు ఫాలో కాండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ ఇస్తున్నా. తప్పకుండా మీరు ఒక పకడ్బందీ ప్లాన్ తోటి మనందరం కలిసి ముందుకెళ్ళి మీ సక్సెస్లో Sreenu English Club కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. జై శ్రీ.